Welcome to K R Engineering and Career Guidance YouTube channel. Channel ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకుముందు మనకు ఒక ప్రధానమైన అప్డేట్ వచ్చేసి JEE మెయిన్ సెషన్ వన్కి సంబంధించిన ఫైనల్ కీ అయితే రిలీజ్ చేయడం జరిగింది ఎన్టీఏ వాళ్ళు. మరి దానికి సంబంధించి ఒకసారి డీటెయిల్ తెలుసుకుందాం. ఎన్టీఏ ఫైనల్ కీ రిలీజ్ అయిందంటే మీకు మరికొద్ది గంటల్లోనే మీకు డైరెక్ట్గా JEE మెయిన్స్ రిజల్ట్స్ సెషన్ వన్కి సంబంధించి పర్సంటేజ్ అయితే రాబోతూ ఉంది. మరి JEE మెయిన్ సెషన్ వన్లో దాదాపు చాలా క్వశ్చన్స్పై రిప్రజెంటేషన్ వెళ్ళినప్పటికీ మనం ముందుగా సూచించిన ప్రకారం కొన్ని క్వశ్చన్స్ పైనే మనకి ఎన్టీఏ వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. మరి షిఫ్ట్ల వారీగా ఏ ఏ క్వశ్చన్స్లో డ్రాప్స్ క్వశ్చన్స్ ఉన్నాయనే దానిపై ఇప్పుడు ఒకసారి చర్చిద్దాం. ట్వంటీ ఫస్ట్ మార్నింగ్ షిఫ్ట్ కానీ ట్వంటీ ఫస్ట్ ఈవినింగ్ షిఫ్ట్ కానీ ఎలాంటి డ్రాప్ క్వశ్చన్స్ లేవు. Twenty second shift one morning shift సంబంధించి ఫిజిక్స్ సంబంధించి ఒక డ్రాప్ క్వశ్చన్ ఉంటుంది, ఫోర్ మార్క్స్ అందరికీ యాడ్ అవుతాయి. ట్వంటీ సెకండ్ షిఫ్ట్ టూకి సంబంధించి ఇలా విచిత్రం ఏంటంటే మ్యాథ్స్లో ఒకటి, ఫిజిక్స్లో రెండు, టోటల్ మూడు questions. Twenty second shift two వాళ్ళకు ట్వెల్వ్ మార్క్స్ యాడ్ అయ్యే అవకాశం ఉంది అందరికీ. ట్వంటీ థర్డ్ షిఫ్ట్ వన్కి సంబంధించి ఫిజిక్స్ సంబంధించి ఒక క్వశ్చన్ డ్రాప్ క్వశ్చన్గా ఉండింది, ఫోర్ మార్క్స్ యాడ్ అవుతాయి. సేమ్ ట్వంటీ థర్డ్ షిఫ్ట్ టూకి సంబంధించి ఫిజిక్స్లో మళ్ళీ రెండు క్వశ్చన్స్ డ్రాప్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఇక్కడ మీకు టూ క్వశ్చన్స్ అంటే ఎయిట్ మార్క్స్ యాడ్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత ట్వంటీ ఫోర్త్ షిఫ్ట్ వన్కి సంబంధించి ఎలాంటి డ్రాప్ క్వశ్చన్స్ అయితే లేవు. ట్వంటీ ఫోర్త్ షిఫ్ట్ టూకి సంబంధించి ఫిజిక్స్లో మరొక క్వశ్చన్ డ్రాప్గా ఉండింది, దానికి సంబంధించి మీకు ఫోర్ మార్క్స్ యాడ్ అయ్యే అవకాశం ఉంది. ట్వంటీ ఎయిత్ మార్నింగ్ షిఫ్ట్కి సంబంధించి ఒక క్వశ్చన్ మ్యాథమెటిక్స్లో డ్రాప్ ఉండింది, దీనికి సంబంధించి ఫోర్ మార్క్స్ అందరికీ యాడ్ అవుతాయి. ట్వంటీ ఎయిత్ షిఫ్ట్ టూకి సంబంధించి ఎలాంటి డ్రాప్ క్వశ్చన్స్ లేవు. మరి మనకు త్వరలో JEE మెయిన్స్ రిజల్ట్స్ కూడా యాజ్ సూన్ యాజ్ ఎర్లీగా మీకు రావడం జరుగుతుంది. రాగానే లైవ్లోకి అందుబాటులో రావడం జరుగుతుంది. Thank you.